హలో, ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు?
ఆ, ఏం చేస్తున్నానా? చిడతలు కొడుతున్నానే, చిడతలు కొడుతున్నాను. రా, నువ్వు కూడా కొడదు కానీ.
ఏమైందండి? ఎందుకంత కోపంగా ఉన్నారు?
మరి లేకుంటే ఏంటే, నువ్వు మీ అమ్మగారింటికి పోయి ఎన్ని రోజులవుతుందే? ఇప్పటికే పదిహేను రోజులైంది, గుర్తుందా? నీకేడు నుండి మీ అమ్మగారింటికి పోయేటప్పుడేమో ఏ వారమైనా పర్లేదు, ఏ రోజైనా పర్లేదు. కానీ ఆడికి పోయిన తర్వాత ఒకసారి ఫోన్ చేస్తేనేమో మంగళవారం అంటావు, మరోసారి చేస్తేనేమో శుక్రవారం అండి రాకూడదు, వాళ్ళ లక్ష్మి పోతుందంట అంటావు. లేకపోతేనేమో ఇవాళకి మూడు రోజులు, లేకపోతే ఇవాళకి ఐదు రోజులు, ఇవాళకి తొమ్మిది రోజులు రావద్దు, లేకపోతే ఈరోజు పౌర్ణమి, ఈరోజు అమావాస్య అంటూ ఏవో ఒక కబుర్లు చెబుతూనే ఉన్నావు.
మరి శుక్రవారం వస్తే వాళ్ళు లక్ష్మీదేవి పోతుంది కదండి.
అంటే మీ అమ్మగారింటి లక్ష్మి పోవద్దు కానీ అత్తగారింటి లక్ష్మి గంగలో కలిసినా పర్లేదన్నమాట నీకు.
సరేలే, రేపు వస్తానండి.
ఎంత బాధ పాపం. ఏమొస్తావులేవే, ఇంకొక నెల రోజులు అక్కడే కూర్చొని మీ అమ్మా నాన్నలకు భజన చెయ్యి. మోహన్ చూడు, వెంటనే బయలుదేరే.